పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
ఆగరా ఆగరా ఆగరా. అరే ఎక్కడ్రా ఉరుకుతున్నావు?
మెగాస్టార్ చిరంజీవి వచ్చిన సునికపోతున్నా,
మెగాస్టార్ చిరంజీవి. అరే నేను వస్తారా?
నన్ను ఎత్తుకొని ఊరుకు తొందరగా పోతాం.
అవునా, అయితే పదం రారా.
ఇక్కడ ఆపు.
ఇక్కడ నేనారా? అరే ఎక్కడ్రా చిరంజీవి గారు?
చిరంజీవి లేరు, ఎవరు లేరు. స్కూల్ బస్ మిస్ అయిందని అబద్ధాలు చెప్పిన, స్కూల్ బస్ మిస్ అయిందని అబద్ధాలు చెప్పిన.
బక్రా బక్రా బక్రా.
అరే సుశాంత్ ఇక్కడ
ఏమన్నా
యాటి వేస్తున్నావురా?
మా నాన్న అంగడి వెయ్యి ఐదు వందల చిల్లర ఈడిపించుకురామన్నాడు, ఈడిపించుకొచ్చున్నా.
అరే దొంగలోట్లు ఇచ్చారా?
దొంగ లోట్ల నేను గుర్తుపడతా అన్నా.
అవునా, ఎట్లా గుర్తుపడతావురా?
లోట్లని రాయి మీద పెట్టి దంచుతా.
దంచితే?
లోటు మీద ఉన్న గాంధీ తాత అద్దాలు వలిగితే దొంగ లోటు, పలకకుంటే మంచి లోటు.
शाबाश बेटा।
అన్నా
చెప్పన్నా.
నా ఫోన్ రింగ్ టోన్ బాగాలేదు, నా ఫోన్ రింగ్ అయితే అందరు నాకెళ్ళే చూసేటట్టు మంచి రింగ్ టోన్ సెట్ చేసి అన్నా.
ఓకే అన్న, పెట్టిస్తా, నీకు మంచి రింగ్ టోన్ పెట్టిస్తా. పెట్టించిన అన్న.
Thanks అన్నా.
Tapa na bunda, ela dizia.
ఓన్నా ఓన్నా
చెప్పనా?
ఏందన్నా నాకు రింగ్ టోన్ పెట్టి ఏమంటే అట్లా ఆడ పెట్టించినావు?
నువ్వే కదన్నా మొన్న వచ్చి నాకు ఫోన్ రింగ్ అయితే అందరు నా సైడే చూడాలన్నావు, అందుకే అది పెట్టించిన.
ఎవరన్నా ఆ ఆ ఆ అనేది పెట్టిస్తారా?
మరి ఇంకేది కావాలా నీకు?
మంచి సౌండ్ ఉన్న రింగ్ టోన్ పెట్టి అన్నా.
మరి గత చెప్పచ్చు కదా, నీకు మంచి రింగ్ టోన్ పెట్టిస్తే కదే. పట్టు అయిపోయింది పట్టు.
Thanks అన్నా. ఓన్నా ఓన్నా
వాయబ్బా మరేసివా నాయన, మరేమైంది నాయన నీకు?
ఏందన్నా మంచి రింగ్ టోన్ పెట్టేయమంటే ఎవరన్నా డర్ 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 అని పిత్తే రింగ్ టోన్ పెట్టించినావు.
నువ్వే కదా నీ మరి చూడాలా నాకు ఫోన్ వస్తే అని చెప్తే అందరు నీ సైడే చూడాలని.
అట్లా కాదన్నా,
నీ మంచిగా ఇక్కడ సెల్లుదే
మంచి పాట రింగ్ టోన్ పెట్టి అన్నా.
యాది పెట్టినా నీకు నచ్చదు, మరి అందరు చూడాలా అంటావు. పటు ఈసారి మంచిది పెట్టాను పో.
Thanks అన్నా.
అన్న ఏంది వెతుకుతున్నారు?
అదే మా తాళం పడిపోయిందన్న.
తాళం చేవా అన్న? ఇదేనా చూడు.
ఇదే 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 ఎక్కడ దొరికిందన్న?
అన్న ఆ పక్కనే దొరికింది.
చాలా thanks అన్న.
పర్లేదన్న.
అన్న ఒక్క నిమిషం, మీకు బహుమానం అన్న చిన్నది.
అన్న అన్న వద్దన్నా అన్న, అన్న వద్దన్నా.
లేదు లేదు లేదు, మీరు మంచి పని చేసినారు, thank you so much అన్న.
Thanks అన్న.
ఓకే.
అన్న ఈ పేపర్ ఏందన్నా?
ఈ పేపరా? పోయిన తాళం తిరిగి తెచ్చిస్తే లక్ష రూపాయలు బహుమతి అని చెప్పి అందులో ఉంది.
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ, దొంగలున్నారు పచ్చి లంగలున్నారు.
పొద్దునుండి ఒక్కరిని కూడా పట్టుకోలే. స్టేషన్లో నా పై ఆఫీసర్లకి నా మొహం ఎలా చూపించాలో. అమ్మా ఎవడొస్తున్నాడు, ఇన్ని పట్టుకొని ప్రమోషన్ కొట్టేస్తా. రే ఆపరా, ఆపు,
ఏమైంది సార్?
దిగురా ఫస్ట్.
చెప్పండి సార్.
ఆర్సీ తీరా, లైసెన్స్ తీరా, హెల్మెట్ తీరా.
అవన్నీ ఎందుకు సార్? ఇది సైకిల్ కదా.
కొంచెం జరుగు. ఇదేందిరా?
మోటార్ సైకిల్, మోటార్ సైకిల్.
ఇది రెండు కలుపు కద్దా, ఫైన్ కట్టరా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయ్యా ధర్మం చేయండి అయ్యా.
అయ్యో చిల్లర లేదయ్యా నాతోని.
అయ్యా ఫోన్పే నెంబర్ చెప్తా, వేస్తారా?
అబ్బా బాగానే ఎదిగినట్టున్నారే మీరు.
ఏదో అయ్యా,
సర్లే నెంబర్ చెప్పు. వచ్చింది చూడు.
Thanks అయ్యా.
రైట్. మనమైన పని ఏమైంది
అయ్యా ఇక్కడే ఉన్నాడు. అయ్యా మొన్న ధర్మం చేయమంటే చిల్లర లేదని ఫోన్పేలో డబ్బులు పంపించారు కదయ్యా, అవి ఇంకా రాలేదయ్యా.
చెప్పు. అవును అవునా, నేను మళ్ళీ పంపిస్తాను అయితే.
Thanks అయ్యా.
ఓకే.
అయ్యా మొన్న ధర్మం ఫోన్పేలో పంపించినానన్నారు, ఇంకా రాలేదయ్యా.
అవి రాలేదా ఇంకా?
రాలేదయ్యా.
నేను చూసుకొని నేను పంపిస్తాను, నువ్వు వెళ్ళు. ఏమైంది
కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
కదా?
ఇంట్లో నా పెళ్ళానికి మేకప్ కిట్ అయిపోయింది, నాకేం ఊరికే పంపిస్తున్నా, పుణ్యం వేస్తున్నా కదా నీకు.
అరే రే, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
అంకులు కొట్టాడన్నా.
ఎందుకు?
నేను మా ఇంట్లో చలికి వణుక్కుంటూ ఉంటే అంకుల్ మా ఇంటి కాడికి వచ్చి ఎందుకురా వణుకుతున్నావు అన్నాడు. చలికాలం కదా అంకులు, అందుకే చలి కొనుక్కుతున్నా అన్న. అప్పటికి అంకులు వణుకుతలేడు. నాకు డౌట్ వచ్చి మీరెందుకు వణుకుతలేరు అంకులు అన్న. ఇంట్లో ఆంటీ ఉంది కదరా అన్నాడు. అందుకు నేనుండి అయితే అంకులు ఆంటీని ఒకసారి మా ఇంటికి పంపించు అన్నా.
కొట్టాల నరికి పోగులు పెట్టాలా? ఏం మాట్లాడుతున్నావో తెలీదా నీకు? సెన్స్ లేదా నీకు?
అంకుల్ కంటే గట్టి కొడుతున్నావు మరి, ఆంటీ మీ ఇంటికి వచ్చిందా అన్న?